అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం కొత్తూరు పంచాయతీ గొల్లపేట గ్రామంలో 50 కుటుంబాలు 250 మంది జనాభా నివసిస్తున్నారు. 2023-24 సంవత్సరంలో Jal Jeevan Mission ద్వారా 10,000 వాటర్ ట్యాంక్ నిర్మాణం చేశారు. 22 లక్షల రూపాయల నిధులు ఖర్చు పెట్టారు. నేటికి ఈ సంవత్సరం నుండి ట్యాంక్ ద్వారా నీరు ఇవ్వడం లేదు. ప్రత్యేక బోర్ షెడ్ నిర్మాణం చేశారు. కానీ నీరు ఇవ్వకపోవడంతో గ్రామంలో ఉన్న బోరు నుండి నీరు కలుషితం నీరు వస్తోంది. దీనివల్ల తరచూ అనారోగ్యం గురవుతున్నామన్నారు. ఈ విషయం ఆర్డబ్ల్యూఎస్ జేఈకి ఫిర్యాదు చేసినా నేను కొత్తగా వచ్చాను, నా టైంలో అది జరగలేదన్నారు. తక్షణమే అధికారులు స్పందించకపోతే MPDO కార్యాలయం వద్ద బిందులతో ముట్టడిస్తామని సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు కె గోవిందరావు, కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి చిరంజీవి, గొల్లపేట గ్రామస్తులు మద్దతుగా నిలిచారు.
నోకాలి పిన్ని అలా అతను డబ్బులు ఇవ్వలేదు కదా, గొప్పకెళ్ళిన డబ్బులు అడిగానే మొన్న అడిగితే ఏమన్నా మంచిోడే పరా.
వాళ్ళు పరిగెట్టేస్తారు, మీకు ఎందుకు అలా వెళ్ళిపోండి.
సంవత్సరం అయింది. గొల్లపేట సబ్ గ్రామానికి బోరే సంవత్సరం అయింది. గొల్లపేట గ్రామానికి బోరే సంవత్సరం అయింది. గొల్లపేట గ్రామానికి మంచినీరు ఇవ్వాలి. గొల్లపేట గ్రామానికి మంచినీరు ఇవ్వాలి. ఎనకొత్తూరు పంచాయతీ గొల్లపేట గ్రామానికి మంచినీరు ఇవ్వాలి. గుర్రంపేట గ్రామానికి మంచినీరు ఇవ్వాలి. పంచాయతీ గొల్లపేట గ్రామానికి సంబంధించి ఇక్కడ సుమారు 80 కుటుంబాలు అనేది నివసిస్తూ ఉన్నారు. ఇక్కడ సంబంధించి సుమారు 2 సంవత్సరాల కిందట ఇక్కడ ప్రభుత్వం నీళ్ళ ట్యాంక్ అనేది నిర్మించడం జరిగింది. 2 సంవత్సరాలు పూర్తవుతున్నా సరే ఇప్పటికి కూడా ఒక చుక్క నీరు అనేది ఈ గ్రామ ప్రజలకు అనేది ఇక్కడ నీరు అనేది సప్లై కావడం లేదు. దానివల్ల ఇక్కడ ఉన్న ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ప్రధానంగా మా డిమాండ్ ఏంటంటే ఈ గ్రామానికి తక్షణమే మంచినీరు సౌకర్యం కల్పించాలి. లేకుంటే జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద, నర్సీపట్నం సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద, రోలుగుంటలో కూడా మేము ఆందోళన అనేది చేపడతామని చెప్పి.